జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో PCC general secretary Vinod, Congress senior నాయకులు ఎన్పి వెంకటేష్, మాజీ మున్సిపల్ చైర్మన్ రాధా అమర్, కాంగ్రెస్ నాయకులు మారేపల్లి సురేందర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మంగళవారం MLC Kavitha Mahabubnagar BRS party కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. మాటలు అర్ధరహితంగా ఉన్నాయని విమర్శించారు. ప్రజలే శ్రీనివాస్ గౌడ్ అవినీతికి, అరాచకానికి చరమగీతం పాడాలని ఆయన్ని ఓడగొట్టారనే విషయాన్ని కవిత గ్రహించాలన్నారు. అంతేకాదు, అభివృద్ధి ఎక్కడ ఆగదు, అభివృద్ధి మాటున జరిగిన అవినీతిపై నిశితమైన అధ్యయనం జరుగుతుందని తెలిపారు. శ్రీనివాస్ గౌడ్ ఓటమికి చెందిన 35 రోజులు ప్రెస్ మీట్ పెట్టి అభివృద్ధి ఆగిపోయిందన్నారు. ఆగిపోయింది అభివృద్ధి కాదు, అరాచకమని తెలుసుకో. ప్రజలు నన్ను ఓటమి పాలు చేసింది ఎందుకని ఆత్మవిమర్శ చేసుకోవాలన్నారు. వచ్చే ఎంపీ ఎన్నికల్లో ఉమ్మడి పాలమూరు జిల్లాలో 2 స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని, బారాస పార్టీకి డిపాజిట్లు కూడా రావన్నారు.
ఎవరో ఒకరు పట్టుకొని ఉండాల్సి వస్తుంది. Situation is like that.
Sharp అని ఆగినా ఇంకొక నిమిషం ఉంది. వెంకటేష్ అన్న వస్తాడే మరి.
MP Venkateswara వస్తాడేమో వెయిటింగ్.
60,000 ఏమో నాకు 5,000 ఇస్తారు. రోజు బయట
మీరు జిల్లా ప్రెసిడెంట్ రేపు అయితే అలీకు ఎట్లా నువ్వు జీతం ఇవ్వాలి కదా, 2,000 ఇవ్వాలి.
ఏమో జీతం చేయొచ్చు, తీసేయచ్చు కానీ ఈయన కానీ గాంధీ భవన్లో కానీ పనిచేస్తారు ఎవరికైనా కొడుకులు వాళ్ళు వాళ్ళు దీని కొరకే పుట్టినాడు పాపం.
వాడిని అయితే ఒప్పుకోవాల్సి అనాలి. ఇంత పని చేసి
వానికి చేయాలి సన్మానం. విష్ణు ఓకేనా? ఏం లేదు, అందరూ మరి వాడు నిన్న తెచ్చుడుగా నిన్న చాలా మంచిగా ప్రింట్ మీడియా వాళ్ళకు ఫోటోలు అడిగితే నా దగ్గర ఉండలేవు.
మస్తు
అందరికీ నమస్కారం. నిన్న ఒక ప్రైవేట్ కార్యక్రమానికి మహబూబ్నగర్ జిల్లాకు విచ్చేసినటువంటి కల్వకుంట్ల కవిత గారు ఆ సందర్భంగా వారి కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు మరియు కవిత గారు కాంగ్రెస్ పార్టీ పైన, మా పరిపాలన పైన కొన్ని కామెంట్స్ చేయడం జరిగింది. నిన్న వారిరువురు చేసినటువంటి కామెంట్స్ను కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. అవివేకమైనటువంటి, అనాలోచితమైనటువంటి కామెంట్స్గా దాన్ని అభివర్ణిస్తూ ఉన్నాం.
కల్వకుంట్ల కవిత గారు అన్నారని శ్రీనివాస్ గౌడ్ గారు చెప్తా ఉన్నారు. వారు వచ్చి చూస్తుంటే మహబూబ్నగర్ అంతా అరే ఇంత మంచిగా తీర్చిదిద్దింది కదా అన్న, అసలు ఎక్కడ మిస్ అయ్యిండు, ఎట్లా ఓడిపోయిండు, ప్రజలు ఎట్లా ఓడగొట్టిండ్రు అని ఆశ్చర్యానికి గురైనారు. ప్రజలు మోసపోలేదు. మీ శ్రీనివాస్ గౌడ్ చేసినటువంటి మోసాలకెళ్ళి, ఆయన చేసినటువంటి అభివృద్ధి పేరు మీద చేసినటువంటి డ్రామాలకెళ్ళి, ఒక మాయాజాలంలోకెళ్ళి బయటపడ్డారు. మేము కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా ఆ డ్రామాలకెళ్ళి బయటపడే విధంగా మేము పనిచేసినాము. వారు ఓడిపోయినరు, మేము గెలిచినాము. అంతే తప్ప ఇక్కడ ప్రజలు తప్పుదోవ పట్టింది లేదు. ప్రజలను మేము ఎవరం కానీ మీడియా కానీ ఎవరం కానీ మిస్గైడ్ చేసింది లేదు. ఈ నిజాన్ని కవిత గారు తెలుసుకోవాలి. శ్రీనివాస్ గౌడ్ గారు ఓడిపోవడానికి కారణం ఆయన చేసిన అవినీతి, ఆయన చేసిన అక్రమాలు, ఆయన చేసిన భూ ఆక్రమణలు, ఆయన చేసిన దోపిడీలు, ఆయన చేసిన అప్రజాస్వామికమైన పరిపాలన తప్ప ఇంకోటి కాదు. ఆ తర్వాత శ్రీనివాస్ గౌడ్ గారు మాట్లాడుతూ, నేను ఆ రోజే చెప్పిన భయ కోపం ఉంటే నన్ను ఏమైనా చేయండి, అంతేగాని అభివృద్ధిని ఆపకండి అని అన్నాడు. ఏదైనా ఆపాలంటే ముందు జరగాలి కదా. ఎక్కడుంది నీ అభివృద్ధి, ఏడ జరుగుతున్న అభివృద్ధి? మేము ఏడ ఆపినాం? మన కలెక్టర్ గారికి చెప్పినామా ఆపమని, లేకపోతే మీ పక్కన మున్సిపల్ చైర్మన్ కూర్చుని మళ్ళీ ఆయనకు చెప్పినా, ఎవరు చెప్పినాం? కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా అభివృద్ధిని ఆపదు. శ్రీనివాస్ గౌడ్ గారు తెలుసుకోవాలి. అభివృద్ధిని ఇంకా రెండంతల స్పీడ్గా నడిపేయడమే మా ధర్మం. కాకపోతే అభివృద్ధి పేరు మీద నువ్వు చేసేటువంటి అవినీతిని దానిపైన అంతా కూడా విచారణ జరుగుతూ ఉంది. దానిపైన కూడా అధికారులు మరియు కొత్త ప్రభుత్వం కూలంకషంగా పరిశీలిస్తూ ఉంది. ఇవాళ ఎంత ఆశ్చర్యమైనటువంటి అవివేకమైనటువంటి మాటలు మాట్లాడుతున్నా అంటే శ్రీనివాస్ గౌడు, హాస్పిటల్ అట పాత కలెక్టరేట్లో జరుగుతున్నది, మేము ఆపినామట. మళ్ళీ ఆ కాంట్రాక్టర్ ఎవరు, ఆ హాస్పిటల్ నిర్మాణాన్ని పర్యవేక్షి ఏ డిపార్ట్మెంట్ ద్వారా జరుగుతూ ఉందో ఆ డిపార్ట్మెంట్ అధికారులు చెప్పాలి మన సమాధానం. హాస్పిటల్ నిర్మాణం కన్నా ముందు రోడ్డుకు హాస్పిటల్కు మధ్యలో జరుగుతున్న నిర్మాణాలు ఏంటివయ్యా అని ఎన్నికల్లో 10 సార్లు ప్రశ్నిస్తే కూడా నిమ్మకు నీరెత్తనట్టు జవాబు చెప్పకుండా పోయింది నువ్వు. మరి అవి ఏంటివి, ఎవరివి, ఎవరికి లీజుకి ఇచ్చారు ఇప్పుడన్నా చెప్పు మళ్ళా. ఇవన్నీ నువ్వు చేసేటువంటి గతంలో మీరు చేసినటువంటి అవినీతిని అందరూ కూడా బయట పెట్టే క్రమంలో ఏడ బయటపడుతాయో అని భయపడి ఉల్టా ముందే మా మీద దుమ్మెత్తిపోస్తాం. మున్సిపాలిటీలో 100 కోట్లు అని చెప్పి ఎన్నికల ముందు ఆదరా బాదరాగా కొన్ని వందల శిలాఫలకాలు వేసినావు మిస్టర్ శ్రీనివాస్ గౌడ్. ఒక్క పనికైనా నిధులు మంజూరైనాయా? ఒత్తిడి చేసి నీ రాజకీయ లబ్ధి కొరకు కాంట్రాక్టర్లను ఒత్తిడి చేసి, అధికారులను ఒత్తిడి చేసి శిలాఫలకాలు వేయించుకున్నావు. కానీ ఆ తర్వాత మేము అధికారానికి వచ్చిన తర్వాత తెలుసుకుంటే మున్సిపాలిటీలో నువ్వు వేసిన మున్సిపాలిటీలో కానీ ఎక్కడైనా సరే నువ్వు అభివృద్ధి అని చెప్పి వేసేటువంటి శిలాఫలకాల్లో ఏ దానికి కూడా ఒక రూపాయి కూడా శాంక్షన్ కాలేదు, డబ్బులు మంజూరు కావు.
ఫైనాన్స్కి వెళ్ళి క్లియరెన్స్ ఉండదు. ఉట్టిగానైనా ఏదో ఒక కాగితం చూపించి అధికారులను కాంట్రాక్టర్లను బెదిరించి నువ్వేదో అభివృద్ధి అని చెప్పి చూపే ప్రయత్నం చేసినావు. ఆ రకంగా అభివృద్ధి పేరు మీద నువ్వు చేసిన మోసాలు అవి బయటపడతాయని చెప్పి ఉల్టా మా మీద అభివృద్ధి ఆపకండి, ఆపకండి. అసలు అభివృద్ధి జరగకపోతే ఆపేది. ఇప్పుడు మేము చేస్తాం అభివృద్ధి, మేము తెస్తాం డబ్బులు. డబ్బులు లేకుండా మాయ చేసే ప్రభుత్వం మాది కాదు, అలాంటి నాయకుడు కాదు మా ప్రియతమ శాసనసభ్యులు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు. కనుక నిన్నగాక మొన్న ఓడిపోయి ఇంకా నెల దాటకముందే మరి అధికారం యొక్క ఈ కళ్ళకు నెత్తికెక్కినే కదా, అది పోవడానికి కొంత టైం బట్టి ఆ కన్ఫ్యూజన్లో తట్టుకోలేక పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు శ్రీనివాస్ గౌడ్ గారు. కొంచెం సంయమనం పాటించండి. 100 రోజుల తర్వాత మాట్లాడదాము ఈ 6 గ్యారెంటీల మీద. 1 ఇయర్ తర్వాత మాట్లాడదాం నీ అవినీతి మీద. ఎట్టెట్లా ప్రూఫ్స్ వస్తాయి, ఎట్టెట్లా ఏమేమి వస్తాయి, అన్నీ వస్తాయి. కనుక అనవసరం. తర్వాత ఏమంటాడు, ఆయన ఉన్నప్పుడు అంట రోజుకు 10-20 అంబులెన్సులు తిరుగుతున్నాయంట, ఇప్పుడు తిరుగుతలేవంట. అంటే దాని అర్థం ఏంది? కొంచెం కామన్ సెన్స్ ఉందండి. అంబులెన్స్లు ఎప్పుడు తిరుగుతాయి? ప్రమాదం అయితే, ఆరోగ్యం బాగాలేకపోతే హూటాహూటిని ఒక పేషెంట్ తీసుకోపోయినా తిరుగుతాయి. ఇప్పుడు తిరుగుతలేవంటే యాక్సిడెంట్లు అయితే లేవు, ప్రమాదాలు లేవు, హూటాహూటిని ప్రజలందరూ ఆరోగ్యంగా ఉన్నారు, మనశ్శాంతిగా ఉన్నారు, తృప్తిగా ఉన్నారు, ఆనందంగా ఉన్నారు, అంబులెన్స్లకు పని లేదు. అది కూడా బాధనా? మొన్న మా కౌన్సిలర్ గారు ఆనంద్ గౌడ్ గారు మాట్లాడుతూ చెప్పారు, ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, ఆయనకంట ఎంతమందికి బల్ల తీయాలి ఊర్లో అంటే 5 మంది బల్ల, అంటే 5 మంది అయినా ఓ 10 మంది అంటే పోయి హాస్పిటల్ పోయి ఫోటో దిగి వస్తున్నా అంటున్నా అని చెప్పి ఆయన దగ్గర సంసారం చేసి 10 ఏళ్ళు ఆయనే చెప్పిండుగా. ఈ బాధ ఉన్నట్టుంది, అరే అంబులెన్సులు తిరుగుతలేవు, ఎవరు చచ్చిపోతలేరు, ఎవరికి రోగం వస్తలేదు అని. కనుక నాది సీనన్న, నీకు చాలా ప్రేమతోన గౌరవంతోన ఒక చిన్న సలహా ఇస్తున్నా. ఆ విపాసన అని అవన్నీ హైదరాబాద్ చుట్టుపక్కల చాలా ఉన్నాయి మెడిటేషన్ సెంటర్లు. ఒక నెల రోజులు ఒక మెడిటేషన్ సెంటర్లు అడ్మిట్గా నీ నెత్తికెక్కినటువంటి అధికార దాహము, ఆ ప్రౌడు అదంతా పోతుంది. అసలు మనిషి అంటే ఏంది అనేది అర్థం చేసుకోవాలంటే నా మాట విను. కావాలంటే ఆ నెల రోజుల ఫీజు ఏదైనా మేమందరం ఏదైనా చేసి దాన్ని కడతాం. కానీ నువ్వు ఆ మెడిటేషన్ సెంటర్లో జాయిన్ అయితే నీకు మంచిది, మాకు మంచిది, ప్రజలకు మంచిది అని చెప్పి ఈ సందర్భంగా మీ మీడియా ద్వారా సలహా ఇస్తూ, ఇంకొకసారి అనుచిత వ్యాఖ్యలు, అబద్ధపు ప్రచారాలు, మేమేదో అవినీతి అభివృద్ధి ఆపుతున్నామని, ఇంకా ఒకటి కౌన్సిలర్లను కొంటున్నామంట. అరే ఇవన్నీ ఉన్నదా? ఆ గురువింజ నీతి చెప్పినట్టుంది ఇది. గతంలో నువ్వేం చేసినావు, ఎంతమంది మా కౌన్సిలర్లను తీసుకున్నావు, మీ కేసీఆర్ ఎంతమంది ఎమ్మెల్యేలు తీసుకున్నాడు, మీరు ఆవా కౌన్సిలర్లు మేము ఎవరిని పిలుస్తలేం, ఎవరిని కలుపుకుంటలేం. మొన్న ఎన్నికల్లో నీ ఆదేశాల మేరకు నీవు రెచ్చగొడితే రెచ్చిపోయి మమ్మల్ని, మా పార్టీ ప్రచార రథాలను ఆపి మా అభ్యర్థిని అనుచిత వ్యాఖ్యలు చేసి అరే తొరే అని మాట్లాడినటువంటి మీ కౌన్సిలర్లు ఇవాళ నీ కాల్మొక్తమన్నా, నన్ను క్షమించన్నా, వాడు చెప్పినాక చేసినన్నా, నీ కాల్మొక్తా నన్ను చేర్చుకొని అడుక్కుంటారు మా కడపకాడ. సిగ్గు తెచ్చుకోవాలి మీరు. ఇది నీ నాయకత్వ పటిమ.
ఇది నీ నాయకత్వంలో నీ కౌన్సిలర్ల పరిస్థితి. కనుక మాట్లాడితే ఇంకా ఘోరమైనటువంటి మాటలు వెళ్తాయి. ఏదైనా కూడా కొంత సంయమనం పాటించండి. కౌన్సిలర్లు వాళ్ళ ఆత్మగౌరవం కొరకు వాళ్ళు ఏదో ప్రయత్నం చేస్తూ ఉన్నారు, వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తారు. మీరు చేయలేదా గతంలో? మీరు వాళ్ళని గౌరవించలే, మనుషులుగా కూడా గుర్తించలే, కౌన్సిలర్గా కూడా గుర్తించలే. ఆ ఆక్రోశంతోన ఆ బాధతోన వాళ్ళు స్వేచ్ఛగా బ్రతకాలనుకుంటారు, వాళ్ళ పని ఏదో వాళ్ళు చేస్తున్నారు. దాన్ని రాజకీయానికి ఆపాదించాలని చూస్తే మాత్రం చాలా తప్పు అది. ఇప్పుడు ఈయన మాట్లాడతాడు ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్య విలువలు ప్రజలకు అందరికీ అర్థమవుతుంది, ప్రజలకు అందరికీ తెలుసు, ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారు. తొందర తొందర అన్నీ మారింటే బాగుండే, మున్సిపాలిటీ ఇంకోటి ఇంకోటి అన్నీ మారాలనేది ఎదురు చూస్తారు ప్రజలు. ప్రజల అభిష్టం మేరకే జరుగుతుంది ఏం జరిగినా. నువ్వేం ఫిగర్ చేయకు, నా మాట విని ఏదైనా మెడిటేషన్ సెంటర్లో జాయిన్ అయితే మంచిది అని చెప్పి సలహా చెప్తా ఉన్నాను. Thank you. చేర్చుకునే విషయం చర్చ జరగలేదు, జరగబోదు. మున్సిపాలిటీలో అవిశ్వాస తీర్మానం చైర్మన్ మార్చడం అన్నది అది ప్యూర్లీ మున్సిపల్ కౌన్సిల్కు కౌన్సిలర్లకు సంబంధించినటువంటి విషయం. మేము స్థానిక సంస్థల్లో చట్టంలో చాలా గొప్ప గొప్ప మార్పులు తెచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. వాళ్ళ వ్యక్తిత్వం, స్థానిక సంస్థల యొక్క ప్రాధాన్యత, వాళ్ళ విలువలను కాపాడడానికి మేము పనిచేస్తాం. వాళ్ళు ఆత్మగౌరవం దెబ్బతిన్నదని చెప్పి కౌన్సిలర్లు కూడా మాకు అసలు గుర్తింపు లేదు, మా వార్డులో కూడా మేమేం చేయలేకపోయినాం, కనీసం ఈ ఒక్క నెక్స్ట్ ఏం ఎవరు గెలుస్తారు ఎవరు తర్వాత ఇవి ఉన్న ఒక్క సంవత్సరమైనా మేము ఆత్మగౌరవంగా పనిచేస్తాం స్థానిక సంస్థలు అని చెప్పి కౌన్సిలర్లు అందరూ కలిసి ఒక పని చేస్తూ ఉన్నారు వాళ్ళు. దానికి ఒక నాయకునికి మిగతా కౌన్సిలర్లు అందరూ మద్దతు ఇస్తూ ఉన్నారు. ఆ రకంగా అందరూ పోయి కలెక్టర్ గారికి ఇచ్చినారు. It is purely the issue was seized by the collector. Collector చేతిలో ఉంది, వారి నోటి వ్యవహారం. కానీ దానికి కాంగ్రెస్ పార్టీ ఆలం చేర్చుకుంటూ వీళ్ళు చేసుకుంటూ ఇవాళంతా వాడు చెప్పుకుంటుంటే ఇప్పుడు చెప్తే కదా శ్రీనివాస్ గౌడ్ నేను పెద్ద నాయకుని అనుకుంటాడు, నీ నాయకత్వం తెలుస్తుంది కదా, నీ కౌన్సిలర్లు మా కాళ్ళకా నిలబడరు, నీ కాలు మొక్కుతాం సార్ క్షమించని, అదే నాయకత్వం. కనుక కాంగ్రెస్ పార్టీలో ఎవరిని చేర్చుకోనే విషయం ఇప్పటివరకు పార్టీలో అధికారికంగా చర్చ జరగలేదు. కౌన్సిలర్లు మాత్రం చైర్మన్ మార్చాలనుకున్నారు. వాళ్ళు ప్రజాస్వామ్యబద్ధంగా మారిస్తే ప్రజాస్వామ్య హక్కులను పరిరక్షించే పార్టీగా కాంగ్రెస్ పార్టీ కూడా మద్దతు ఇస్తుంది. స్థానిక సంస్థల్లో వాళ్ళు చేసే ఆ ప్రయత్నానికి డెఫినెట్గా మేము కూడా మా కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇస్తుంది. వాళ్ళు వాళ్ళ ఆత్మగౌరవం కొరకు వాళ్ళు ఏం చేసినా, అంతేగాని దీన్ని కాంగ్రెస్ పార్టీలో వాళ్ళని కలుపుకుంటాం వీళ్ళని ఇవన్నీ కూడా ఇదంతా పెద్ద కుట్ర. ఆయననే చెప్తుండు కదా. ఇప్పుడు నిన్నటి శ్రీనివాస్ గౌడ్ గారి కామెంట్స్ చూస్తే దీని వెనకాల ఇంకేదో నడుస్తుందని కూడా ఆశ్చర్యపడాల్సి వస్తుంది, మనం డౌట్ చేయాల్సి వస్తుంది. ఓకేనా మధు? ఎవరిని చేర్చుకోం. ఎన్నికల సందర్భంలో అనేక సమావేశంలో నేను రాష్ట్ర ప్రధాన కార్యదర్శి హోదాలో నేను ఈ నియోజకవర్గంలో కార్యకర్తలకు, ఈ జిల్లాలో కార్యకర్తలకు మాటిచ్చిన, పనిచేసిన కార్యకర్తకు తప్పకుండా ఫలితం దక్కుతుంది, పనిచేసిన కార్యకర్త కొరకు మేము పనిచేస్తాం, ఎంతవరకైనా తెగిస్తాం, నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నేను కార్యకర్తల కొరకే పనిచేస్తానని చెప్పి ఆ రోజు ఎన్నికల సందర్భంలో మాటిచ్చాం. ఆ మాటకు నేను కూడా కట్టుబడి ఉన్నా. మా నాయకులు, ప్రియతమ నాయకులు, మహబూబ్నగర్ శాసనసభ్యులు, జడ్చర్ల శాసనసభ్యులు, దేవరకద్ర శాసన ముగ్గురు కూడా అందుకే కట్టుబడి ఉన్నారు. కార్యకర్తలకు ఎక్కడ అన్యాయం జరగదు, ఇతర పార్టీల వాళ్ళని చేసుకోవాల్సిన చర్చ జరగలేదంటుంటే మళ్ళీ దా ప్రశ్న ఉద్భవించదు కదా.
ఇప్పుడు మళ్ళీ మీరు
టికెట్ ఇస్తా అంటున్నారంట కదా.
పోతున్నావు నువ్వు.
మీరు సంతకాలు పెట్టించుకున్న కౌన్సిలర్స్కి మళ్ళీ నెక్స్ట్ మీరు టికెట్ ఇస్తామని వాళ్ళే అంటున్నారు సార్.
The ఇష్యూవే ఓన్లీ శ్రీనివాస్ గౌడ్ ప్రెస్ మీట్ గురించి.
కాదబ్బా, ఇప్పుడు ఒక నిమిషం.
ఇష్యూ.
ఈ నిన్న మాజీ మంత్రి గారు సంతలకు ఉన్నట్టు కొన్ని
మీరు ఏమన్నారంటే టీఆర్ఎస్ కౌన్సిలరే మాకు టికెట్ ఇస్తారని చెప్తున్నారు, వాళ్ళు చెప్పుకుంటున్నారు. మాజీ మంత్రి గారు ఏమన్నారంటే నేనే పంపిస్తా, ఇది కుట్ర అంటున్నా నేను. ఈ రెండు కూడా వాళ్ళు అట్లా చెప్పుకోవడము, ఈయన పంపించడం అన్న దాని వెనుకనే కుట్ర దాగి ఉంది. డెఫినెట్గా ఈ కుట్రను మేము బద్దలు కొడతాం. మేము on record I'm telling on behalf of Congress party. Congress పార్టీలో ఇప్పటి వరకు టీఆర్ఎస్ కౌన్సిలర్లను కానీ ఇంకా ఏ ఇతర పార్టీ కౌన్సిలర్లు కూడా చేర్చుకోవడం మీద చర్చ జరగలేదు. కౌన్సిలర్లు అందరూ కూడా మహబూబ్నగర్ మున్సిపల్ కౌన్సిల్లో కౌన్సిలర్లకు, స్థానిక సంస్థల నాయకులకు, ప్రతినిధులకు, ప్రజాప్రతినిధులకు విలువలు లేవు. వాళ్ళు మేము ఆత్మగౌరవం చంపుకొని బతుకుతామని ఈ కనీసం ఈ ఒక్క సంవత్సరమైనా ఆత్మగౌరవంతో మనల్ని మనం పరిపాలించుకోవడానికి చేస్తున్న ప్రయత్నమే అవిశ్వాస తీర్మానం. ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కొరకు, ఆత్మగౌరవం కొరకు జరుగుతున్నటువంటి ఆ కార్యక్రమంలో, ఆ పోరాటంలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి మద్దతు ఇస్తూ ఉంది. ఇది క్లియర్?
డైరెక్ట్ వాళ్ళే అప్రోచ్ అయ్యారా సార్? మీరు అప్రోచ్ అయ్యారు, వాళ్ళే వచ్చారా మీ దగ్గరికి కౌన్సిలర్స్?
ఎస్, వాళ్ళే వచ్చారు. ఎస్,
అంటే మీరు అనేది ఏంటంటే అసమర్థ చైర్మన్.
ఆయన స్టార్ట్ చేసిండు. దానికి సంబంధించినటువంటి డాటా ఎక్కడ కూడా పైసలు లేవన్నా, అన్నీ అబద్ధాలు చెప్పి అధికారులను, కాంట్రాక్టర్లను అందరినీ భయభ్రాంతులకు చేసి చేసిర్రు. మేమిప్పుడు దానికి ఎట్లా డబ్బులు తేవాలి, ఆ పనులు ఎట్లా కంప్లీట్ చేయాలి? ఈ మున్సిపాలిటీలో బిల్లులు రాక చాలామంది చాలా రకాల ఇబ్బంది. ఊరు మంచిగా ఉండాలి, కనబడే అభివృద్ధి కూడా మంచిగా కనబడాలి కదా. అవినీతితో కూడుకున్నటువంటి అభివృద్ధి కాదు కదా. ఇవాళ మేము చూసినాం, మేము గాంధీ జయంతి రోజు ఒక ప్రోగ్రాం పెట్టుకున్నాం మనం కదా. ఇక్కడ ప్రమాదంలో పాలమూరు ముసీబత్వం ఏమంటారు, అక్కడ వచ్చి ఆ రోజు ప్లాట్లలో వచ్చి అందరూ బాధలు వెళ్ళిపోయారు. వాళ్ళ చూసినాము, అన్యాయం చేసారు. దాన్ని ఎట్లా చేయాలి అట్లా అని చెప్పి మేము దాంట్లో శిల్పారామం కొరకు వాళ్ళ ప్లాట్లు మునిగినాయి. శిల్పారామం మేము తీసేస్తామంటాం అంటలేం కదా. శిల్పారామం గవర్నమెంట్ పని జరిగింది, వాళ్ళకి ఎట్లా న్యాయం చేయాలి, వాళ్ళ కంపెన్సేషన్ ఇవ్వాలా, ఇంకో దగ్గర ప్లాట్ ఇప్పియాలా, ఇంకో దగ్గర ల్యాండ్ ఇప్పియాలా. ఇది కాంగ్రెస్ పార్టీ విజ్ఞత, ఇది కాంగ్రెస్ పార్టీ అభివృద్ధిని డీల్ చేసే విధానం. అంతేగాని మందిర్ల మీద పోయి మంది కాంపౌండ్ ఓలగొట్టి అది ఇది గుంజుకుంటా ఇది గుంజుకుంటా ఆ టైపు కాదు. మేము కానీ మా నాయకులు కానీ మా ప్రభుత్వం కానీ మా ముఖ్యమంత్రి గారు కానీ తప్పకుండా మహబూబ్నగర్కి అవసరమైన నిధులన్నీ కూడా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో తీసుకొస్తాం. ఆయన బాధపడాల్సిన అవసరం లేదు, ఎవరు బాధపడలేదు, ఎవరు అనుమానాలు చెందాల్సిన అవసరం లేదు. మీ ద్వారా ఈ ప్రెస్ మీట్ ద్వారా చెప్తున్న ప్రజలకు ఇంతకు రెట్టింపు అయినటువంటి అభివృద్ధి జరుగుతుంది, అన్నీ సవ్యంగా జరుగుతాయి, ఏం ఇబ్బంది లేకుండా జరుగుతాయి, ఎవరేం ఫికర్ చేసిన అవసరం లేదు. ఈ టీఆర్ఎస్ వాళ్ళు అధికారం కోల్పోయి పిచ్చుకుక్కలాగా మాట్లాడుతున్నారు తిక్కలేసి, వాళ్ళ మాటలు నమ్మకండి అని కూడా మహబూబ్నగర్ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.
కొత్త కలెక్టరేట్ నిర్మాణం.
ప్రశాంతమైన మహబూబ్ నగర్లో ప్రశాంతంగా విలేకరులు పెద్ద ఎత్తున మా ప్రెస్ మీట్కి వచ్చినందుకొరకు పేరు.
బతుకుతున్నాం, ప్రశాంతంగా బతుకుతున్నామని. కౌన్సిల్లో కూడా కౌన్సిల్ సంవత్సరమే ఉంది కాబట్టి కౌన్సిలర్స్ అందరూ కూడా ఏమనుకుంటున్నారంటే, ఒక పనిచేసే లీడర్ వస్తారంటే కనీసం మేము ఈ సంవత్సరం లోపలన్నా మేము పనులు చేయగలుగుతాము, మేము పబ్లిక్ ఇచ్చిన హామీలు ఉన్నాయో అవి చేస్తే మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్లో పోగలుగుతామనే ఒకటి దానికోసం అలా తప్ప వాళ్ళు వస్తే ఇప్పుడు మా ఎమ్మెల్యే గెలిచిపోయినారు, రేపు ఎంపీ కూడా బరాబర్ గెలుస్తారు, దాంట్లో ఎట్లాంటి డౌట్ లేదు, వీళ్ళు వస్తేనే అవుతుంది అనేది ఏం లేదు. ఆయనకున్న అట్లాంటి పిచ్చి ఆలోచన ఉంటే వదులుకోవాలని కోరుకుంటున్నాను.
అనేది ఆయన మాట్లాడిన మాట వాస్తవం.
హమ్ నీచే హై.
అయితే ఒక అతను ఏం చేసిందంటే ఒక మైనార్టీ సోదరులు ఇద్దరు దానిని వాట్సాప్లలో వేరే గ్రూప్లలో పంపించిండ్రు, వాళ్ళ మీద కేసులు చేసిండ్రు. ఈ రోజు కూడా నడుస్తున్నాయి. నేనే అడ్వకేట్. సేమ్ అదే ఇప్పుడు సార్ చెప్పిందే, ఇప్పుడు చెప్పింది వాళ్ళు వాట్సాప్లలో గ్రూప్లలో పెడితే ఇతను కించపరిచే విధంగా ఉన్నాయని పోలీసు వాళ్ళని పిలిపించి
ఇప్పుడు చేయి, నేను చెప్పినా కదా ఇప్పుడు.
చూడు చూడు ఏందో ఏం చేస్తారు చూడు.
వర్గాల మధ్యలో విభేదాలు ఉన్నాయని చెప్పేసి 505 సెక్షన్ కింద కేసులు 2 బుక్ అయినా నా దగ్గర ఉన్నాయి, నడుస్తున్నాయి.
ఎవరు వచ్చారు? మన అపార్ట్మెంట్లోకి వచ్చిందా?
పాపం
మొన్న థర్డ్ రోజు వచ్చిండు అన్న వాడి ఇంటికి.
నేను
నాకు చెప్పినాం, మేము చెప్పింది నమ్మి మమ్మల్ని గెలిపించిండ్రు.
కరెంటు బిల్లు కట్టాలో వద్దా?
ఈమెకి ఎందుకు అంత ఆత్రము? నిన్న మొన్న అప్లికేషన్లు తీసుకున్నాము, డాటా ఎంట్రీ అవుతుంది. అదే కవితకి ఆమెకి ఎందుకు అంత ఆత్రము? డాటా ఎంట్రీ అవుతుంది. వాళ్ళ నాయన తెలంగాణలో విద్యుత్ ఉత్పత్తి చేసిన ఒక యూనిట్ విద్యుత్ ఉత్పత్తి చేయలే, కరెంటు కొనుగోలులో వందల కోట్లు వేల కోట్ల కుంభకోణం చేసిండు.
100 రోజులు
దానికి జవాబు చెప్పమను.
వినోదనా
మేము ఇస్తామన్న 200 యూనిట్లు ఒక ప్రామిస్ మాది కదా, 6 గ్యారంటీలు 100 రోజుల్లో చేస్తాం.
ఇప్పుడు కవిత కట్టొద్దు అంటుంది, వినోద్ కట్టమంటారు.
నిన్న అప్లికేషన్లు తీసుకున్నాం, 30 తారీఖు వరకు డాటా ఎంట్రీ అవుతుంది. ఫస్ట్ వీక్ ఆర్ సెకండ్ వీక్లో అంతా ఫీల్డ్ మీద ఎంక్వైరీ అవుతుంది. డెఫినెట్గా 100 రోజుల లోపల ఇస్తాము. ఆమెకి ఎందుకు అంత ఆత్రం?
ఇంతవరకు రైతు బంధు పడలేదు, ఇంతవరకు రైతు బంధు కూడా పడలేదు.
రైతు బంధు కూడా పడుతుంది. నిన్న మంత్రి గారు చెప్పారు కదా, ఒక ఎకరాకు ఆల్రెడీ పడ్డది, మిగతా కూడా స్టార్ట్.
వినోదన్న ఒక్క నిమిషం.
కవిత చెప్పినట్లు నీళ్ళు కట్టాలి.
కరెంటు బిల్లు కట్టొద్దని చెప్పలే, 200 యూనిట్లు మేము తక్కువ మాఫ్ చేస్తామని చెప్పినాం. 200 యూనిట్ల డబ్బు ప్రభుత్వం భరిస్తామని చెప్పినాము.
ఎప్పటి నుంచి?
అది ఎప్పటి నుంచి 100 రోజుల లోపల మేము చేస్తామని చెప్పినాం కదా.
పాలమూరు ఎవరో చెప్పినా సార్, రాగానే చేస్తున్నారు.
ఎప్పటి నుంచి మీరు విజ్ఞులు
ఇప్పుడు ఏదైతే కాంట్రాక్ట్ బేసిస్లో ఆయా డిపార్ట్మెంట్లో పెట్టుకున్న వాళ్ళంతా, అంటే వాళ్ళ అర్హత లేని వాళ్ళు పెట్టుకున్నారు, వాళ్ళ హెచ్ఓడీలకు మీరు ఏం చెప్తున్నారు?
తప్పు.
తీసేయమంటారా, కొనసాగించమంటారా? అయితే ఇంక ఇప్పటికి వాళ్ళ నుంచి ఏదైతే రాష్ట్ర
అది పార్టీ పరంగా తీసుకునే నిర్ణయం కాదు, పార్టీ పరంగా చెప్పే అంశం కాదు.
అవును, మీరు ఇప్పుడు శ్రీధర్ ఏమన్నాడు, ఏదైతే మొత్తం ఏదైతే ఆయనకు సంబంధించిన డాటా ఉందో అవన్నీ ఎంక్వైరీలు అయితే ఇవన్నీ చేస్తాయని ఒక మాట ఎట్లా అన్నాడో ఇది కూడా అట్లే అనొచ్చు కదా.
అది ప్రభుత్వ పరంగా. అవును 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 అవును.
ఆ హెచ్ఓడీలకు మీరు చేయొచ్చు కదా.
ఆటోమేటిక్గా కొన్ని డిపార్ట్మెంట్లలో మీకు బాగా తెలుసు, వెంకటేష్ అన్న చెప్పినట్టుగా కొంతమంది ఆడ జీతం తీసుకొని వెనక తిరుగుతాను చూడు, అసలు వాళ్ళు అందరూ పారిపోయారు.
ఏదో కొన్ని 3-4 డిపార్ట్మెంట్లు మీ కన్ను
మీరు ఒకసారి చెక్ చేసుకోండి, ఎవరు లేరాడా
చాలా మంది ఉన్నారు, ఇంకా
ఇంకా కొంతమంది ఉన్నారు, రెగ్యులర్గా
అన్నా
పాలమూరు యూనివర్సిటీలో ఉన్నారు,
పోతున్నారు.
ఉంటే. అరే
అది కాదు సార్, సార్ సార్ కొంతమంది
మెడికల్ ఎడ్యుకేషన్.
అరే టీఆర్ఎస్ నాయకులకు వాళ్ళ అవినీతికి వ్యతిరేకం, కానీ వాళ్ళ అవినీతిలో భాగంగా ఎవరైనా ఒక అమాయకుడో లేకపోతే ఒక కార్యకర్తనో ఒక దగ్గర పనిచేసి ఉపాధి పొందుతున్నాడు అనుకో, వాడికి మేము వ్యతిరేకం కాదు కదా.
రెగ్యులర్.
ఒక నిజంగానే శ్రీనివాస్ గౌడ్ కార్యకర్త, శ్రీనివాస్ గౌడ్ సోషల్ మీడియా వాడు, ఏడన్నా అన్యాయంగా డబ్బులు తీసుకున్నాడు అనుకో, అది న్యాయమా అన్యాయమా విచారణ చేసే అధికారం విచక్షణ ఆ అధికారికి ఉంటుంది. They will take their own action. మాకు ఆ అబ్బాయి కానీ ఆ నిరుద్యోగి మాకు శత్రువు కాదు. మా శత్రుత్వం అంతా గత ప్రభుత్వం వాళ్ళు చేసిన అవినీతి, వాళ్ళు చేసినటువంటి అక్రమమైనటువంటి నియామకాలే మా శత్రువులు. వాటిని మేము ప్రక్షాళన చేస్తాం డెఫినెట్గా.
రూరల్ వెంకటేశ్వర్లు కూడా ఇప్పుడు మిమ్మల్ని జోకుతున్నాడు.
ఎవరు
లేదు, ఇప్పుడు పక్కకు కూర్చోబెట్టుకొని మా ఎమ్మెల్యే గారు, సార్ మేము ఒక ఊరికి పోయినాం మొన్న హన్వాడ మండలంలో ఒక తాండాకు పెళ్లికి పోయినాం.
అప్పుడు చెప్తే కదా మధు, కాదు అప్పుడు ఇంకా ఏంది ఆ వెంకటేశ్వర్ లేని ఇంకేంది?
కాదు, మొన్న ఒక పెళ్లికి పోయినాము హన్వాడ లోపల తాండాకు, హన్వాడ పెట్టుకొని భోజనం చేసిండు. అది మా సంస్కృతి, అది మా సంస్కృతి.